అయ్యో కొట్టుకుంటాయి,
నడువుల నొప్పికి నాటు వైద్యం ప్రాచీన కాలం నుంచి ఇప్పటి వరకు ప్రాచుర్యంలో ఉన్న అద్భుతమైన నాటు వైద్య విధానం. ఇంగ్లీష్ మెడిసిన్కి లొంగని ఈ విధంగా పసరబోసిన వెంటనే రోకళ్ళు వాటంతట అవే పోట్లాడుకుంటాయి. కంట్రోల్ చేస్తున్నా సరే
అయ్యో కొట్టుకుంటుంటాయి. ఎంత ఆపినా ఆగవు. బాగున్నాయి నొప్పులు.
ఇది ఒక అద్భుతమైన వైద్య విధానం.
మొత్తం పడ్డది.
జీవం లేని రోకళ్ళు ఈ విధంగా పసరబోసిన వెంటనే పోట్లాడుకుంటుంటాయి.
పోట్లాడుకుంటున్నాయి అయ్యో.
గట్టి దూరంగా పెట్టువా.
ఆగవు, పెట్టిన ఆగవు, వస్తూనే ఉంటాయి. ఆపిన ఆగట్లేదు కన్నా.
బాగా గట్టిగా పట్టుకుంది. అసలు కదలట్లే. ఆ ఇంజక్షన్ చేయించుకుని తగ్గుద్దామని ఇంజక్షన్ చేయించుకుంటా తగ్గల.
వాట్సాప్ మొత్తం పెట్టు, మంచి పడుతుంది. సత్యనారాయణ నవ్వుపడాలి.
నేను ఆగ నాకు ఎప్పుడు పోతే ఏమైంది? అదే కొట్టుకుంటున్నాయిగా. అబ్బో బాగా పట్టుకున్నాయి.
బాగా పట్టుకోబట్టి కదలలేకపోతుంది.
చేతులు కూడా పక్కకు పోతున్నాయి మోకాళ్ళ దెబ్బకి.
ఎంతలా మొండి నొప్పులైనా కానీ ఈ వైద్య విధానంలో రెండు రోజుల్లో పూర్తి స్థాయి ఉపశమనం కలుగుతుంది. నా చిన్నతనంలో మా నాన్నగారు పోసేవాళ్ళు. మరలా ముప్పై సంవత్సరాల తర్వాత ఈ వైద్య విధానాన్ని ప్రత్యక్షంగా చూస్తున్నాను.
ఏది హ్యాంగ్ పోసింది.
ఈయన నాటు వైద్య బ్రహ్మ సత్యనారాయణ.
అంతే.
బ్రహ్మ.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అన్నట్టు వైద్యో నారాయణే నారాయణ.
అది అబ్బో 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 ఏం
గట్టిగా పట్టుకున్నాయి అయ్యా.
నేను ఎప్పుడు చూడాలి పట్టుకో ఒక దుల్ప మంగమ్మకి మకాయ కొడుకు కొట్టుకుంటాయి, వెనక కూడా కొట్టుకుంటాయి. బాగా బరువేగా
అవును, మా నాన్న చుట్టూ తిరిగి పోసేవాడు.
బరువు అయ్యా.
నొప్పి పడుతుంది. తగ్గిపోతుంది, మడగ తగ్గిపోతుంది, మడగ కల్లా ఇబ్బంది లేదు. ఒక రోకంలో అలకంగా ఉంది, ఒక రోకం బరువుగా ఉంది.
ఈ రోకలు బరువు
ఇది బరువుగా ఉంది, అందుకే చేను నొప్పి పడుతుంది. మామూలు కొట్టుకోవట్లేదు, బాగా పట్టుకున్నాయి పాపం. ఆ మటుకు కొట్టినట్టే ఉంది చూడటానికి.
దూరంగా పెట్టాలంటే కొట్టుకుంటున్నావా?
ఆగం
కాదు, గుజ్జు కొట్టుకున్నాయి, గుజ్జు కొట్టుకున్నాయి.
గుంజుకుంటున్నాయా?
ఏం కొట్టుకుంటున్నాయి?
బాగా పట్టుకున్నాయి పాపం, అంత పట్టుకుంటే కొట్టుకుంటున్నాను.
డబ్బయ్యా చెయ్యి దెబ్బ
సరేలే మైలా మారినారా మళ్ళీ సాయంత్రం కొట్టుద్దా?
ప్రాచీన కాలం నుండి అందుబాటులో ఉన్న వైద్య విధానం
కష్టపెట్టారు కదా.
అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది.
ఒక పని ఏం కాదు, ఉంటే పని తగ్గిపోద్ది.
ఎటువంటి నడుములు నొప్పి అయినా కానీ.
రెండు గంటల్లో నీకు చాలా తగ్గిపోద్ది. అంటే
అమ్మ చేతులు జారి.
చేతులు కాళ్ళు జాడి.
ఏం కాదు, ఇబ్బంది. అంటే కాసేపు రోగం బరువు పట్టుకోలేకపోయింది.